తెలుగు ఎదల లోతుల మీటి ఎగసింది తెలుగు, కడలి అంచులు దాటి కదలింది తెలుగు, ఎదల లోతుల మీటి వెగసింది తెలుగు. ఇటు మలేసియా నుంచి అటు అమెరికా వరకు పలు దిశలుగా గొంతు కలిపింది తెలుగు. పెను ఎడారులలోన ఇనుపదారులలోన పలుకు పలుకున జీవమొలికింది తెలుగు. నాన్నలోని ఆప్యాయత, గురువులోని గౌరవం, తెలుగు వారి మాటలు, కవులలోన కవితలు, హృదయపు స్పందన పలుకులు, పాటలోని పలుకులు, కోకిల రాగపు పలుకులు, వేమన పద్యాలలో కుదించిన తెలుగు పలుకులు ఆకట్టుకున్నవి తెలుగు మనసులు. ఆచారం, పిండి వంటల రుచులలో తీయని
మనకు విలువలు లేకపోయినా, భాషకు విలువలు లేకపోయినా జాతికి దుర్గతి తప్పదు అని అన్న మహాకవి శ్రీ గిడుగు వెంకట రామ్మూర్తి పంతులు గారి మాటలను గుర్తు చేసుకుంటూ, దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులే అన్న గురజాడ అప్పారావు గారి మాటలను గుర్తు చేసుకుంటూ, ఏ దేశమేగినా ఎందుకా నీడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవం అన్న రాయప్రోలు సుబ్బారావు గారిని గుర్తు చేసుకుంటూ, మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది, పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి అన్న విప్లవ కవి శ్రీశ్రీ గారిని గుర్తు చేసుకుంటూ, ఇలా ఎందరో మహాకవులు స్మృతిని, సాహిత్యాన్ని, వైభవాన్ని ఈనాటి యువత ప్రపంచం తెలుసుకోవాలని ఆశిస్తూ, ఇక్కడ విచ్చేసినటువంటి పండితులకు, గొప్ప గొప్ప పెద్దలకు.
దొడ్డి శివకుమార్ తెలుగు వెలుగు స్థాపించారా? తప్పకుండా మీరు పెట్టే కార్యక్రమానికి మేము అందరం తప్పకుండా వస్తాం. ఈ చిరంజీవిని మీరందరూ ఆశీర్వదించండి. మీరు భవిష్యత్తులో చాలా ధైర్యంగా మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను.
పండయ్యేదాకా రక్ష. మాతృగర్భాన భాషను పసిగట్టిన తల్లికూన బయటపడగానే రాగాలాపనలతో శబ్దాలను ఆలకిస్తుంటాడు. శైశవమందున ఇంగితాలతో, అక్షర ధ్వనులతో, నోరు తిరగని భాషతో ఉచ్చరిస్తూ మాటలను ఒక్కొక్క అచ్చులు హల్లుల నుండి తనంతట తాను పలుకుతూ తెలుగు పదాలను నాలుకపై నాట్యమాడిస్తుంటాడు. బోసి నవ్వులతో అర్థం తెలిసిన ఆరింతల అమ్మ కనుపాపలను చూస్తూ విషయాలను గ్రహిస్తుంటాడు. ప్రకృతి నోరు తెరిచి కొన్ని పదాలను పలికిస్తే వాటిని గ్రహించి గళం అనే పలకపై దిద్దుకొని అమ్మ మెప్పు పొందడం చిన్నారి మనో ఆనందం. సమాజం వల్లెవేసే పద సంపదను, అందులో దాగున్న విభిన్న అర్థాలను, వాటి మకరంద రుచిని ఆస్వాదిస్తూ వాక్య నిర్మాణంలోనే పదకోశ అర్థాలను తెలుసుకొని విద్యార్థిగా సుసంపన్నుడవుతూ తెలియని విషయాల అంతర్లోయల్లోకి వెళ్ళి తెలుసుకుంటుంటాడు.
ధన్యవాదాలండి. తదుపరి ముద్దాల పెద్దిరాజు గారు.
గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారి 162వ జయంతి వేడుకల సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలకు, సాహితీ అభిమానులకు, ఈనాటి కార్యక్రమ రథసారథి కళారత్న బిక్కి కృష్ణ గారికి అందరికీ కూడా తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు డాక్టర్ మద్దాల పెద్దిరాజు, మాది ఏలూరు జిల్లా. నా శీర్షిక మాతృభాషా పరిరక్షకుడిని. నేను ఒక ఆత్మవిశ్వాసిని. సముద్ర తీరాన ఓటగుంత కోసం ప్రయాసపడుతుంటే ఉవ్వెత్తున ఎగసి పడుతున్న రాకాసి అలలను ఎదుర్కొనే నావికుణ్ణి నేను ఒక అన్వేషిని. నిశీతిపై యుద్ధం చేసే మినుగురుల కష్టాల కడలిని ఈదుకుంటూ జీవన పోరాటంలో పడి లేచిన స్వాప్నికుణ్ణి నేనొక కెరటాన్ని. పూలవనంలో పుష్పమంజరి మకరందాన్ని జురుకునే ఎలతేటి ఘాటువుల సరస్వతీ వనంలో సాహితీ మాధుర్యాన్ని రుచిరిన సాహితీ ప్రియుణ్ణి నేనొక సాహితీ పిపాసిని. నలద్రాక్ష పందిరి కింద సేద తీరిన వాడిని, సాహితీ రుచులను మనసారా ఆస్వాదించిన వాడిని. రేడుగా చేసి కవనవనంలో వికసింపచేసి నిత్య స్మరణీయుడు. గ్రాంధిక నుండి నిన్ను ఆధునిక పుంతలు తొక్కించిన గిడుగు నీకు మానస పుత్రుడు. ఆధునిక ప్రక్రియలతో శోభిల్లుతూ ఇటాలియన్ ఆఫ్ the ఈస్ట్గా, దేశ భాషలను తెలుగు లెస్సగా, నేడు ప్రాచీన భాషగా హోదా పొందిన ఓ మాతృమూర్తి, నీకు ఇదే వందనం, పాదాభివందనం. అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి.
మాతృభాష పరిరక్షణ అనే అంశం కవితలు వినిపించారు. పెద్దిరాజు గారు నమస్కారం. గిడుగు రామమూర్తి పంతులు గారి వారికి ఒకసారి అందరం ఒకసారి లేచి నిలబడి ధన్యవాదాలు.
అందరూ తెలుగు భాష గొప్పతనం చెప్తూ కవితలు చెప్పారు. ఒక్కసారి నా కవిత ఆలోచనాత్మకంగా చూడండి. మన పిల్లల చేత తెలుగు ఎంతవరకు ఈనాడు రాయిస్తున్నాం? మన తెలుగు పిల్లవాళ్ళు శుద్ధంగా అంటే తప్పు లేకుండా ఎంతవరకు రాస్తున్నారు అనే దానిపైన ఒకసారి గమనించండి. కనుమరుగవుతున్న తెలుగు లిపి, కనుమరుగవుతున్న తెలుగు లిపి, అందమైన అక్షరమాల నా తెలుగు లిపి నేడు రాయడం గగనమైపోయే, ఆంగ్ల భాష మోజులో అంతమైపోయే, తెలుగులో రాయడం నేడు కష్టమైపోయే. తెలుగు పదాలను ఆంగ్లంలో రాస్తూ అద్భుతమైన లిపికి ఆదరణ తగ్గుతుందా? వేల ఏళ్ల చరిత్ర నేడు కనుమరుగవుతూ సుందరమైన లిపి నేడు అదృశ్యమవుతుందా?